తీసుకురాకు పోయి నువ్వే. నాకు వచ్చారని నువ్వు చెప్పావు కదా, తీసుకురాపో మరి.
పని రాసిచ్చి తీసుకోలేదు మీరే.
అవును, నేను పనికి రాలేదని చెప్తున్నా కదా, నేను తీసుకొచ్చుకోపో పోయి. నాకేం అవసరం, తీసుకురా. మేము పనికి రాలేదు, నేను చెప్తున్నాను.
సరే, బాగానే ఉంది. ఆమె పూజ అంటే సంతకం పెడితే దాంట్లో చేయాలి. అది మీరైనా కొంచెం చెప్పచ్చు, ఏముంది, ఊర్లో మనుషులే కదా.
చంద్ర.
ఈశ్వరయ్య, ఈశ్వరయ్య.
ఆయన రాలేదు సార్.
ఇంటి పేరు ఏం పేరు ఆయన? లక్ష్మి.
వాళ్ళ ఆవిడే సార్.
ఇద్దరు కలిసి ఉండేవాళ్ళు.
సార్, మాది చేజర్ల మండలం బోడిపాడు గ్రామం. మేము కరువు పనికి పోవట్లేదు సార్. మా పేరు మీద మస్టర్లు వేసుకొని మా దగ్గర డబ్బులు తీసుకుంటా ఉన్నాం సార్.
ఎవరు?
అదరత్తమ్మ, ఫీల్డ్ అసిస్టెంట్.
పని పోతే అదరత్తమ్మ డబ్బులు తీసుకునింది, సంతకం పెట్టించుకుంది. తీసుకుపోయి పెదబాయి కాడికి తీసుకుపోయింది. ఆ పిల్లడు ఊరుడా పేపర్ సుధాకర్.
తేజ.
ఎంత తీసుకున్నారమ్మా?
10,000 తీసుకుంది.
ఎంతమ్మా? ఎన్ని వారాల డబ్బులు?
2 వారాలు తీసుకునింది.
2 వారాల డబ్బులు. అట్లా ఎంతమంది దగ్గర తీసుకుందమ్మా?
అంత ఎంతమంది?